సుప్రీం కోర్టా, పార్లమెంటా? కాన్స్టిట్యూషన్ ఇది సుప్రీం. కాన్స్టిట్యూషన్ మార్చాలంటే, కాన్స్టిట్యూషన్ లోని ఆర్టికల్ మార్చాలంటే, అది సుప్రీం కోర్టు తీర్పుగా వెలువరించాలంటే పార్లమెంటులో చట్ట సవరణ చేయాలి. మనకి బాబాసాహెబ్ కల్పించిన హక్కు ఏంటంటే, రాజ్యాంగంలో 341వ అధికరణలో ఈ మాలల్ని తీసివేయడానికి గాని కలపడానికి గాని ఎవరికి హక్కు లేదు. ఒక పార్లమెంటుకే హక్కు ఉంది. అది కూడా పార్లమెంట్ లో ఉన్నటువంటి 3/4 మెజారిటీ ఉంటేనే ఇది హక్కు ఉందంటే దాని ప్రకారమే ఇంతకు ముందు తీర్పు ఇచ్చారు. మరి దేన్ని ఆసరాగా చేసుకుని ఆ తీర్పును కొట్టేసి మొన్న ఆగస్టు 1వ తారీఖున తీర్పు ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టు ఎందుకు ఇచ్చింది తీర్పు? పార్లమెంట్ చట్ట సవరణ చేయలేదే. పార్లమెంట్ ఏం చేసిందంటే ఈ తీర్పుని బైపాస్ చేసి, అంటే కేంద్రానికి పార్లమెంటుకి ఉన్న అధికారాల్ని బైపాస్ చేసి రాష్ట్రాలకు అంటగట్టింది. అది కుట్ర కాకపోతే ఇంకేంటి? ఇది నేను అడుగుతా ఉన్నాను, నేను ఎంపీలను అడుగుతా ఉన్నాను ఈ స్టేజ్ మీద నుంచి, పార్లమెంట్ లో ఉన్న ఎంపీలందరినీ అడుగుతున్నాను. I'm begging, I'm asking of the MPs of the parliament, I'm asking of the MPs of the parliament, who is the supreme? Parliament was the supreme or Supreme Court was the supreme? Please, please, you deliver the decision on this.